ఆచార్య సద్బోధన. జీవితంలో ఎలా బ్రతకాలో నేర్పిన నీ తల్లిదండ్రులకు, జీవితంలో ఎలా ఎదగాలో నేర్పిన నీ గురువులకు, నీ ఆశయ సాధనకు బాటలు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరించండి. ఉన్నదానితో సరిపెట్టుకుంటే ప్రతి చోటు స్వర్గమే. లేని దానికోసం ఆరాటపడుతూ చేసే ప్రతి అడుగు నరకమే, గుర్తుంచుకోండి. డబ్బు మనిషిని పైకి తీసుకువెళ్ళగలదు, అందులో ఎలాంటి అనుమానము లేదు. కానీ మనిషి పైకి వెళ్ళేటప్పుడు డబ్బును తీసుకెళ్ళడు, ఇందులోనూ ఎలాంటి అనుమానము లేదు. మనం పడేసేది తింటుంది కాబట్టి కుక్కను చీపుగా చూస్తాము. అదే సింహం అంటే అందరికీ భయం. ఎందుకో తెలుసా? అది సొంతంగా వేటాడి తింటుంది కాబట్టి. అందుకే రొట్టె ముక్కలు తిని బ్రతికినా పర్వాలేదు, కానీ సొంతంగా సంపాదించుకో పరమాన్నం కోసం అని ఒకడి ముందు మోకరిల్లకు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.